అందరికీ నమస్కారం. ఆకుల ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు ఒక శక్తివంతమైన మొక్కను గురించి తెలుసుకుందాము. ఈ మొక్కను మన భారతదేశంలో వేదకాలం నుండి ఆయుర్వేద వైద్యంలో ఎక్కువగా వాడుతున్నారు. ఈ మొక్కను వివిధ పేర్లతో పిలుస్తారు. గడ్డి చామంతి మొక్క అని, గాయపాకు అని, పలకాకు అని, రైలు ఆకు అని, పొగలంటాకు అని పిలుస్తారు. ఈ మొక్కలో అపారమైన ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. ఈ మొక్కలు పొలాల గట్లపై, రోడ్లకు ఇరువైపులా ఎక్కువగా వర్షాకాలంలో కనిపిస్తాయి. ఈ మొక్క ఆకులలో నీటి శాతము అధికంగా ఉంటుంది. ఈ మొక్క వ్యవసాయదారులకు సుపరిచితము. రైతులు పొలాలలో వ్యవసాయ పనులు చేసుకునేటప్పుడు ఏవైనా దెబ్బలు తగిలినప్పుడు గాయాలకు ఈ గడ్డి చామంతి మొక్క ఆకు పేస్టును గాయాలపై కట్టుకడతారు. రక్తం కారడం ఆగిపోయి గాయాలు మానిపోతాయి. గడ్డి చామంతి మొక్క ఆకురసము ప్రతిరోజు ఉదయము పరగడుపున రెండు స్పూన్లు సేవించడం వలన షుగర్ వ్యాధి నియంత్రణలో ఉంటుంది. నలభై ఐదు రోజులు సేవించండి. కొన్ని ప్రాంతాల్లో నీళ్ళలో ఫ్లోరైడ్ శాతము అధికంగా ఉంటుంది. ఆ నీరు త్రాగడం వలన ఎముకలు గుల్లబారిపోయే ప్రమాదం ఉంటుంది. ఫ్లోరైడ్కు ఇరుగుడుగా ఈ గడ్డి చామంతి మొక్క రసము ప్రతిరోజు ఉదయం పరగడుపున ఒక స్పూను సేవించడం వలన ఫ్లోరైడ్ను ఇరుగుడుగా పనిచేస్తుంది. ఈ గడ్డి చామంతి మొక్కను పేస్టులా చేసి రక్తమొలలపై కట్టుకట్టి రోజు ఉదయము సాయంత్రము ఒక స్పూన్ ప్రకారము రసము సేవించడం వలన మొలలపై రక్తం కారడం ఆగిపోయి నయమవుతాయి. గడ్డి చామంతి మొక్కను సమూలంగా తీసుకొని నీటిలో కడిగి పేస్టులా చేసి అందులో మెంతుల చూర్ణము, పసుపు మెత్తగా నూరి అందులో కొద్దిగా కొబ్బరి నూనె వేసి ఆ పేస్టును నడుము నొప్పి ఉన్న చోట కట్టుకడితే నడుము నొప్పి తగ్గిస్తుంది. గడ్డి చామంతి మొక్క పేస్టును కీళ్ళ నొప్పులపై కట్టుకడితే కీళ్ళ నొప్పులు వాపులు తగ్గిస్తుంది. గడ్డి చామంతి మొక్క రసం తీసి శరీరంపై వచ్చే గజ్జి, సిడుము, తామర లాంటి చర్మ వ్యాధులపై లేపనం చేస్తే చర్మ వ్యాధులు నివారిస్తుంది. గడ్డి చామంతి మొక్కను ఎండించి పొగవేయడం వలన దోమలు పారిపోతాయి. గడ్డి చామంతి ఆకు రసము, గుంటగలగరాకు రసము, నువ్వుల నూనె నూనె సమపాళ్ళలో తీసుకొని సన్నని మంటపై నూనె వచ్చేంత వరకు మరిగించి చల్లారిన తర్వాత గాజు సీసాలో నిల్వ ఉంచుకొని ఆ నూనెను తలకు మర్దన చేస్తే తెల్ల జుట్టు రావడము నివారించి కుదుళ్ళు గట్టిపరిచి ఎంట్రుకలు రాలడము నివారించి ఎంట్రుకలు ఏపుగా పెరిగేలా చేస్తుంది. ఈ గడ్డి చామంతి మొక్కను కొన్ని ప్రాంతాల్లో కూరగా వండుకొని తింటారు.
గడ్డి చామంతి మొక్క రసములో ఆవు నెయ్యి కలిపి ఆ ఔషధాన్ని ఎముకలు ఇరిగిన చోట లేపనం చేసి కాటన్ గుడ్డలో గుడ్డతో కట్టుకట్టి ఆ కట్టుపై రసం పిండి అలా ఆవు నెయ్యితో గడ్డి చామంతి ఆకుల పేస్టును కలిపి ప్రతిరోజు ఉదయము సేవించండి. డెబ్బై రోజుల్లో ఎముకలు ఇరిగిన చోట ఎముకలు కట్టుకుంటాయి. గడ్డి చామంతి మొక్క రసము ప్రతిరోజు ఉదయము పరగడుపున ఒక స్పూను సేవించడం వలన శరీరంలో ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి, మానసిక రుగ్మతలు తగ్గుతాయి. ఈ గడ్డి చామంతి మొక్క రసము రెండు స్పూన్లలో తీసుకొని అందులో ఒక స్పూను తేనె కలిపి సేవించడం వలన దగ్గు, జలుబు, ఆయాసము తగ్గిస్తుంది. ఈ రక్ ఈ మొక్క రసము సేవించడం వలన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఇది ఒక మంచి ఔషధము. ధన్యవాదములు.